Praise the lord అండి. కొంతమంది దేవుని సన్నిధికి వెళ్ళిన తర్వాత చప్పట్లు కొట్టాలా వద్దా అని ఆలోచిస్తూ ఉంటారు. ఎదుటివారు ఏమనుకుంటారో, పక్కవారు ఏమనుకుంటారో అని చేతులు ఎలా ఎలా మెదుపుతూ ఉంటారనమాట. బాగా కాల్చిన అప్పడం కూడా రెండు చేతుల మధ్య పెడితే అది పగలదు, అలా కొడతా ఉంటారు. అయితే స్తుతికి ఎంత గొప్ప శక్తి ఉందో తెలుసా అండి? పాత నిబంధన గ్రంథంలో యెహోషువ కాలంలో ఇశ్రాయేలీలు కనానుకి వెళ్తుండగా వాళ్ళు అడుగుపెట్టిన ప్రతి ప్రాంతాన్ని కూడా దేవుడు వాళ్ళకి ఇచ్చేవాడు. అయితే యెరికో అనే పెద్ద పట్టణానికి వాళ్ళు వెళ్ళినప్పుడు ఆ యెరికో పట్టణంలో పెద్ద పెద్ద ప్రహరీ గోడలు ఉన్నాయి, జైలు గోడల కంటే పెద్దవి, పొడవుగా ఉన్నాయి. అయితే వీళ్ళు వాళ్ళతో యుద్ధం చేయకుండానే ఆ యెరికో గోడల చుట్టూ ప్రదక్షిణాలు చేస్తూ దేవుణ్ణి స్తుతిస్తూ బోర్లు వాయిస్తూ అసలు అలా స్తుతిస్తూ ఉంటే యెరికో గోడలన్నీ కూడా పగిలిపోయాయంట. ఎంత అద్భుతమండి! ఎవరు చెయ్యి వెయ్యకుండా గోడలన్నీ పగిలిపోవడం ఏంటి, అంత గట్టి పునాదులు గల గోడలన్నీ. స్తుతికి గొప్ప స్థితిని మార్చే శక్తి ఉంది. అంతేకాదు, క్రొత్త నిబంధన గ్రంథంలో పౌలు సీలలు సేవ చేస్తున్నారని చెరసాలలో వేసిస్తే వీళ్ళిద్దరూ కూడా పాటలు పాడుతూ గంభీరంగా స్తుతిస్తూ ఉంటే చెరసాల పునాదులు బ్రద్దలైపోయాయంట. ఆ జైలు అధికారి కూడా మారు మనసు పొంది రక్షణ పొందాడు. మన యొక్క స్తుతి అలా ఉండాలండి. అంతేగాని చచ్చిన నిర్జీవమైన శవాల్లాగా మన యొక్క స్తుతి ఉండకూడదు. దేవునికి ఇష్టమైన నైవేద్యంలాగా మన స్తుతి ఉండాలి. నువ్వెప్పుడు అలాగే స్తుతిస్తున్నావా? అయితే దేవుడు నిన్ను చూస్తున్నాడు, నిన్ను ఆశీర్వదిస్తాడు. ఇంకా ఇప్పటి వరకు నువ్వు అలా స్తుతించలేదా? ఇప్పటికైనా మారి దేవుణ్ణి స్తుతించు. గొప్ప కార్యాలు నీ జీవితంలో నువ్వు చూస్తావు. ఆమేన్.